రాబోయే ఎన్నికలకు సంబంధించి చంద్రబాబు నాయుడు ఏమి చేయబోతున్నారన్నది ఆసక్తిగా మారింది. రాబోయే ఎన్నికలంటే సాధారణ ఎన్నికలు కాదు, అంతకన్నా ముందే జరగబోతున్న రాజ్యసభ ఎన్నికలు. ఏప్రిల్లో ముగ్గురు రాజ్యసభ ఎంపీలు రిటైర్ కాబోతున్నారు. వైసీపీ తరపున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ తరపున ఎన్నికైన కనకమేడల రవీంద్ర, సీఎం రమేష్ పదవీకాలం ముగింపునకు వచ్చేసింది. వీరి స్థానాల్లో కొత్తవారిని ఎంపిక చేయడానికి కేంద్ర ఎన్నికల కమిషన్ తొందరలోనే నోటిఫికేషన్ జారీ చేయబోతోంది. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి మూడు సామాజిక వర్గాల నుంచి ముగ్గురు నేతలను ఎంపిక చేయబోతున్నారని పార్టీ వర్గాల సమాచారం. పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్ల బాబురావు, వైవి సుబ్బారెడ్డి, చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్కు ఛాన్స్ దక్కబోతుందనే టాక్ పెరుగుతోంది. జనరల్ ఎన్నికలకు ముందు భర్తీ చేయబోయే రాజ్యసభ అభ్యర్థుల్లో ఒక ఎస్సీ, ఒక కాపునకు జగన్ అవకాశం ఇవ్వబోతున్నారు. ప్రస్తుతం ఉన్నవారిలో బీసీలు ఎక్కువగా ఉన్న విషయం తెలిసిందే. అసెంబ్లీలో సంఖ్యాబలం ప్రకారం చూసుకుంటే వైసీపీ తరపున ముగ్గురు అభ్యర్థులు ఎంపిక కావడం చాలా తేలిక. అయితే ఈ ఎన్నికల్లో చంద్రబాబు ఏమి చేయబోతున్నారన్నది కీలకంగా మారింది. రాజ్యసభ ఎంపీలుగా వైసీపీ నేతలకు ఎందుకు ఈజీగా గెలిచే అవకాశం ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఒకరిని పోటీలోకి దింపుతారు. ఆ మధ్య జరిగిన ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఇలానే పంచుమర్తి అనురాధను పోటీలోకి దింపి గెలిపించుకున్నారు. అప్పటికే వివిధ కారణాలతో జగన్కు ఎదురు తిరిగిన నలుగురు ఎమ్మెల్యేలతో మాట్లాడుకుని వారితో ఓట్లు వేయించుకున్నారు. కానీ ఇప్పుడు అలా సాధ్యం కాదు. ఎందుకంటే రాజ్యసభ ఎన్నికల్లో గెలవాలంటే ఒక అభ్యర్థికి నలభై మంది ఎమ్మెల్యేలు ఓట్లేయాలి. గత ఎన్నికల్లో టీడీపీ తరపున గెలిచింది ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలే అయినా ఇప్పుడున్నది పంతొమ్మిది మందే. ఈ పంతొమ్మిది మంది ఓట్లేసినా ఇంకా ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేల ఓట్లు అవసరం. అంతమందితో క్రాస్ ఓటింగ్ చేయించుకోవడం చంద్రబాబుకు కష్టమే. అయితే రాబోయే ఎన్నికల్లో టికెట్లు దక్కని వారు నియోజకవర్గాలు మారడం, ఇష్టం లేని వారితో చంద్రబాబు బేరాలు మాట్లాడుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. చంద్రబాబుతో చేతులు కలిపే వైసీపీ ఎమ్మెల్యేలు ఎంతమంది ఉంటారో ఇప్పుడే చెప్పేందుకు లేదు. వైసీపీలో టికెట్లు దక్కని వారందరికీ టీడీపీలో టికెట్లు ఇస్తానని హామీ ఇచ్చినా చంద్రబాబు ఇచ్చేస్తారు. హామీనే కాబట్టి అవసరానికి ఎన్నైనా అనేస్తారు. చంద్రబాబు ట్రాక్ రికార్డు తెలుసు కాబట్టే అందరిలోనూ ఆసక్తి పెరుగుతోంది.